మటన్ ఫ్రై కనుక ఇలా కనుక ఒకసారి చేసి చూసారనుకోండి, సూపర్ ఉంటుందండి. ఎలా చేయాలనేది చెప్పేస్తాను, చూసేయండి. ఫస్ట్ అయితే ఉప్పు పసుపు వేసి ఉల్లిపాయలు బాగా మగ్గనివ్వాలండి. తర్వాత ఉప్పు, కారం, గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్, ధనియాలు, జీలకర్ర పొడి అన్నీ వేసి మటన్ అనేది నేను ఉడకపెట్టి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలు వేగినాయి కదా, వేగిన దాంట్లో మటన్ అనేది వేసేసి చక్కగా మగ్గనిచ్చేయాలండి. ఉడికిపోయింది కాబట్టి మనకి ఇందులో పెద్దగా ఉడకవలసిన అవసరం ఏమీ లేదు. కొంచెం కరివేపాకు, కొత్తిమీర వేసుకుని బాగా దగ్గరగా ఫ్రై చేసుకుంటే మటన్ ఫ్రై అనేది రెడీ అయిపోద్దండి. సింపుల్ ఈజీ మెథడ్ అండి. మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, సింపుల్గా ఈజీగా అయిపోయే రెసిపీస్ ఉంటాయి. మీకు నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. చాలా సింపుల్ అండి. ఓ పొయ్యి మీద ఉల్లిపాయలు లేపండి, ఓ పొయ్యి మీద మటన్లు అన్నీ కలిపి పొయ్యి మీద పెట్టేయండి. ఒక మేము తీసుకున్న మటన్ బట్టి ఒక 5-6 విజిల్ వేయించండి. వేయించి అది తీసుకొచ్చి ఉల్లిపాయలు వేసేయండి. వేసేసి బాగా వేపారనుకో సూపర్గా ఉంటుందండి. ఇంకేమీ వేయవలసిన అవసరమే లేదు. చూసారు కదా ఫ్రై ఎంత బాగుందో. బాయ్ అండి.